అప్పుడు తెలంగాణ ఉన్నప్పుడు మంచిగా వచ్చినాయి వాటర్. ఇరవై నాలుగు గంటలు నల్లలు వచ్చినాయి, తెల్లని దాకా పొద్దున్న దాకా వచ్చినాయి. మేము మంచిగా ఉన్నాయి మాకు అక్కడ. కానీ ఇప్పుడైతే ఈయన వచ్చిండు, మాకు నీళ్లు బంద్ అయిపోయినాయి. మాకు నీళ్లు వస్తలేవు, ఏం వస్తలేవు. ఇండ్ల పొంటి బిందెలు పట్టుకొని పోయినా కూడా ఎవరు పట్టుకొని ఇస్తలేరు. మరి ఏం చేయాలి మేము? మాకు మా పిల్లలకు కష్టమైతుంది, మాకు కష్టమైతుంది. ఒక్క బిందె ఏమైతుంది మాకు? ఒక్క రో ఒక్క గంటలో కొడితే ఒక్క బిందెడు ఏమనుకోవాలి? నీళ్లు లేని మాకు ఎట్లా వెళ్తుంది? మాకు నీళ్లు లేని కేసీఆర్ ఉన్నప్పుడు మాకు మంచి మంచిగా ఉన్నది. ఆ హాస్పిటళ్ళు, ఎంజిఎం, ఆ సర్కార్ దవాఖాన్లు అవన్నీ మంచిగా చేసిండు కేసీఆర్ వచ్చినప్పుడు. ఇప్పుడైతే ఏది లేదు. ఆయన గెలిచిండు, పైనున్నాడు. మేము ఇట్లా తలడిల్లి పోతున్నాం నీళ్ల కోసానికి. మాకు తిండి లేకున్నా పర్వాలేదు కానీ మాకు నీళ్లు ఉండాలి కదా. మేము కూలినాలు చేసుకొని బతికేటోళ్ళము. పింఛన్ అయితే నాలుగు వేల పింఛనే ఇస్తాము, మీరు వెయ్యండి, మమ్మల్ని గెలిపియండి అని అంటే నాలుగు నాలుగు వేలకు సరే అని అందరు వేసిండ్లు, వేసి గెలిపించిండ్లు. గెలిపిస్తే ఆ నాలుగు వేలు కూడా లేవు. అవే కేసీఆర్ ఇచ్చిన రెండు వేలే మాకు వస్తున్నాయి. ఆ కేసీఆర్ అయితే మూడు వేలు మూడు వేలు ఇస్తాము అని అన్నా కూడా ఎవ్వరు వెయ్యలేదు. ఈయన నాలుగు వేలు ఇస్తాము అనగానే అందరూ ఆయనను గెలిపించిండ్లు. గెలిపించిండ్లు అయిపోయింది. కానీ మమ్మల్ని చూసుకునేటోళ్ళు లేరు. ఇరవై ఐదు వందలు ఇస్తామని అన్నారు, అవి కూడా లేదు. ఆ బియ్యమే వస్తున్నాయి మాకు. ఆ మాకు ఇండ్లు కట్టిస్తాము అని అన్నారు, ఇండ్లు కూడా లేవు, ఇంతవరకు లేవు ఇండ్లు. కోలపాక సుభాషిని.